V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఆర్కే బీచ్లో అక్టోబర్ 4 శారీ వాక్ నిర్వహించడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క శారీ వాక్లో పాల్గొన్నారు. చక్కని వస్త్రధారణతో కనిపించారు. ముఖ్య అతిథిగా హోమ్ మినిస్టర్ అనిత విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి శారీ గురించి చక్కగా వివరించి శారీ గొప్పతనాన్ని తెలియజేశారు.
हुसन तेरा तौबा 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 तौबा, हुसन तेरा तौबा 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 तौबा, हुसन तेरा तौबा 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 तौबा। ਤੇਰੇ ਤੇ ਕੀ ਲਿਖਾਂ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ। ਸ਼ਰੀਫਾ ਇੱਥੇ ਕਹਿੰਦੀ ਤੂੰ ਮੱਚ ਦੇਸੀ ਤਾਂ ਹੀ ਚੱਲ ਕਰੇ ਲੰਡਨ ਤੇ ਪਾਰਟੀ ਆਈ ਵੀਜ਼ਾ ਸਾਡੇ ਲਈ ਫਰੀ ਨੀ ਭੋਰਾ ਲੱਗਦੀ ਆਈ ਜੀ ਸਟੋਰੀ ਮੇਰੀ ਜਾਨ ਦੱਸ ਦੇ ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ ਤੌਬਾ ਤੌਬਾ।
And finishing. Amazing show. Thank you so much. Thank you.
మూడో గ్రూప్ వస్తుంది, రెండో గ్రూప్ అయింది, ఇప్పుడు మూడు.
Happy Friendship Day! Happy Friendship Day! Happy Friendship Day! Let's support handloom weavers. Let's support handloom weavers. Let's support handloom weavers. Let's Support handloom weavers.
Of Andhra Pradesh, and she will be felicitated by the society members, the president, Rashmi.
Madam గారు, మేడం గారు.
Rashmi.
So ladies and gentlemen, memento presentation. Let's have the photo session after some time. ముద్దుగా ఒక మంచి చీరతో మేడంతో వాక్కి వచ్చింది, తన్ని కూడా ఆశీర్వదిద్దాం ఒకసారి.
Back back down చేయమ్మా బాబు.
Yes, ladies and gentlemen, ఒక్కసారి huge round of applause as we do the balloons into the air.
మన సంప్రదాయాన్ని, మన కట్టుబొట్టుని కూడా ప్రపంచానికి భావితరాల వారికి తీసుకెళ్ళటంలో మీ వంతు సహాయ సహకారాలు అందించడమే కాకుండా నన్ను ధన్యవాదాలు. ఈ రోజు నుంచి 7వ తారీఖున కూడా మనకి జాతీయ చేనేత దినోత్సవం. చేనేత దినోత్సవం ముందు ఈ కార్యక్రమం జరగడం కూడా ఒక మంచి పరిణామం కింద భావించాలి. మనందరం కూడా చేనేత కార్మికుల్ని పైకి తీసుకురావాలి, వాళ్ళకి అండదండగా నిలబడాలి అంటే మన సంప్రదాయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళడం. అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. అది చీరలో ఉన్న గొప్పతనం. ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాల వాళ్ళకి ఈ రోజు మనం కట్టుకున్న ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి, వాళ్ళ తాలూకా జీవన విధానం, వాళ్ళ తాలూకా ప్రేమ, వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత ద్రవ్యం తీసుకురావటంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి. ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు మనం చేనేత కార్మికుల్ని కాపాడుకోవాలి, చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అన్న పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం. పరేం లేదు, మేమందరం ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం. ఒకటే నేను చూస్తా ఉంటాను, నా కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఎటువంటి బాధలు పడతారంటే ఒక చీర నేయటానికి దగ్గర దగ్గర 20 రోజులు పడుతుంది. 20 రోజులు కూడా వాళ్ళు ఒక చిన్న అండర్ గ్రౌండ్ దగ్గర ఒక మగ్గం వేసుకొని ఆ మగ్గంతో చేతికి కాలుకి కూడా 24 గంటలు వాళ్ళు మూమెంట్ ఇస్తేనే కానీ, మనం ఒక గంట నడిస్తేనే మనం ఇబ్బంది పడతాం. ఆ మూమెంట్ ఇస్తేనే కానీ ఒక చీర నేయటం అవ్వదు. వరదలు వచ్చినా, వర్షం వచ్చి, చిన్న వర్షం వచ్చినా, వరదలు వచ్చినా ఫస్ట్ మునిగిపోయేది చేనేత కార్మికుల మగ్గాలకు సంబంధించిన ఆ ఎక్విప్మెంటే. అటువంటి పరిస్థితుల నుంచి కోవిడ్ లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు తట్టుకొని నిలబడి ఈ రోజు మనందరికీ కూడా ఒక సాంప్రదాయాన్ని గౌరవించడమే కాకుండా ఇది భారతదేశ సాంప్రదాయం అని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను అడిగా, ఏంటి శారీ వాక్? శారీని ప్రమోట్ చేయాలంటే బెట్ ఒక ఇందాక మనకి చెప్పినట్టుగా ఒక ఫ్యాషన్ షో లాంటిదో, there different types of sari కట్టడాలు ఉంటాయి మనకి. ఎందుకంటే మన భారతదేశం రకరకాల సంప్రదాయాలకి పుట్టినిల్లు. అటువంటి సందర్భంలో మన సౌత్ ఇండియాలోనే కర్ణాటకలో వే ఆఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది, తమిళనాడులో వే ఆఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది, ఆంధ్రాలో వే ఆఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది, బెంగాలీ, పంజాబీ వీళ్ళందరూ కూడా చూసుకుంటే వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్. ఇందాకే నేను చూశాను ఇక్కడ ఎక్కడో సంథింగ్ మన వాళ్ళందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లోని సారీ కట్టే పరిస్థితి ఉంటుంది. కానీ నేను అడిగా సారీలోనే వాక్ ఏంటి అన్న, ఆ తర్వాత అర్థమైంది మనం ఏదైనా యాక్చువల్గా మన ఫిట్నెస్కి సంబంధించి కూడా చాలా మంది ఈరోజు ఎక్కడికైనా వాకింగ్కి వెళ్ళాలంటే అబ్బా డ్రెస్సులు మేము వేసుకోలేమబ్బా, వాకింగ్ అయినా అన్నా కూడా చాలా మంది చీరలో కంఫర్ట్నెస్ ఎత్తుక్కోవడంలో చాలా ఇబ్బంది పడతారు. కానీ ఈ రోజు నాకు అనిపించింది, ఎస్ ఒక 2 కిలోమీటర్స్ శారీలో కూడా వాక్ చేయగలిగాం. సో ఇది రెండింటికి సంబంధించింది. ఒకటి మనకి ఫిట్నెస్కి సంబంధించి, అదేవిధంగా మన ఆరోగ్యానికి సంబంధించి, అట్ the same time చేనేత కార్మికులకి మనందరం కూడా అండగా నిలబడాలని ఒక మంచి మనకి అది చీరలో గొప్పతనం. అటువంటి ఈ మంచి చీర కాన్సెప్ట్ మీద తీసుకొచ్చి అందులో నన్ను ఈరోజు అందులో మీకులాగే నేను చీరలు పిచ్చేదాన్ని కాబట్టి నన్ను పిలిచి ఈ రోజు కూర్చొని ఇక్కడ నాకు నిజంగా ఒక మంచి అవకాశం ఇచ్చారు, మంచి వేదిక ఇచ్చారు. నిజంగా thank you so much of Spirit of Vizag వాళ్ళకి నేను చాలా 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 thanks చెప్తున్నానండి. ఒకటే చెప్తున్నా, మీ అందరి దయ వల్ల మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావటం వల్ల ఈరోజు చేనేత అన్నది బతకాలి. ఎందుకంటే ఈరోజు మహాసముద్రాన్ని తలపించేటట్టుగా ఈరోజు మహిళా సముద్రం అంతా కూడా ఈరోజు ఇందాక నేను చూశాను, సుమారుగా లాస్ట్ ఇయర్ కండక్ట్ చేస్తే 8,000 ఉమెన్.
దీని మీద డయాస్ ఆశీస్సులు ఇవ్వాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం. ఎందుకంటే భవిష్యత్తులో కూడా.
Yeah, just stop it. Well, that is, thank you so much, ladies and gentlemen. I think that was an amazing show by the wonderful. So, ladies and gentlemen, memento presentation. Let's have the photo session after some time.
Happy Friendship Day! Happy Friendship Day! Happy Friendship Day! Let's support Handloom weavers.
Handloom weavers.
Let's support handloom weavers. Let's support handloom weavers. Let's support handloom weavers.
చేనేత కార్మికుల దినోత్సవం సందర్భంగా ఆగస్టు 7 చేనేత కార్మికుల దినోత్సవం. వాళ్ళకి అండగా నిలబడడానికి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వారు లాస్ట్ ఇయర్ నుంచి ఇది రెండో థీమ్ అన్నమాట. లాస్ట్ ఇయర్ 8,000 అబౌవ్ పార్టిసిపేట్ చేశారు. ఈ సంవత్సరం లెక్కకి మించి అనమాట. రిజిస్ట్రేషన్స్ 13,000 పైన అయ్యాయి. రావడం అయితే అంతకు మించి పదింతలు వచ్చి ఉన్నారు. అయితే ఆరోగ్యానికి నడక ఎంత అవసరమో స్త్రీకి చీర అనేది అందానికి అంత ప్రత్యేకతగా కనిపిస్తుంది. కాబట్టి ఈ చీరని నడకని మిక్స్ చేస్తూ ఇది హ్యాండ్లూమ్ శారీ వాక్ అంటే చేనేత వారికి, ఆ పరిశ్రమ వారికి అండగా ఉండడానికి, వాళ్ళ చేనేత మనం ధరించడానికి, అలాగే పరిశ్రమను బ్రతికించడానికి ఇది హ్యాండ్లూమ్ శారీ వాక్గా లాస్ట్ ఇయర్ నుంచి ఈ బీచ్ రోడ్లో నిర్వహించబడుతుంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు అడుగంటిపోతున్న ఈ తరుణంలో మన రాబోయే జనరేషన్ అంతా విదేశీ సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబిస్తుంటే వాళ్ళేమో మనల్ని అనుకరిస్తున్నారు. మన దగ్గరికి వచ్చినా అక్కడికి వచ్చినా ఏవైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు ప్రత్యేకించి చీరను ధరించి వాళ్ళు మనల్ని అనుకరించి మన భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తున్నారు. కాబట్టి రాబోయే జనరేషన్కి చీరకట్టులో ఉన్న అందాన్ని, ఆరోగ్యాన్ని, అలాగే చేనేత పరిశ్రమ వారికి ఒక బ్రతుకునివ్వడం కోసం ఈ గొప్ప మహా ఈవెంట్ జరిగింది. వీటిలో ఆర్కే బీచ్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ మహిళలంతా, వైజాగ్ నుంచే కాదండి, ఇక్కడ తెలిసిన వాళ్ళందరూ కూడా లాస్ట్ ఇయర్ నుంచి చూసి చెన్నై, హైదరాబాద్, వివిధ ప్రాంతాల నుంచి కూడా ఎంతో ఎక్సైట్మెంట్తో వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేను కూడా one of the core committee member. నేను కళావతి, విశాఖ బార్ అసోసియేషన్, అలాగే జనసేన లీగల్ సెల్ అన్నమాట. వీళ్ళందరూ మా జనసేన వీర మహిళలు, అలాగే బార్ అసోసియేషన్ మహిళలు వాళ్ళ ఇష్టంగా చేనేత చీరలను ధరించి వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి గాను హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు వచ్చి మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా చాలా బాగా ఈ ఆదివారం ఫ్రెండ్షిప్ డే కూడా స్పెషల్ అన్నమాట. స్నేహితుల దినోత్సవం సందర్భంగా చీరకట్టు సాంప్రదాయంలో అటు ట్రెడిషనల్ చూసుకుంటూ అలాగే ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. దీనికి సపోర్ట్ చేసిన మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.